ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి సామెతలు పన్నెండు ఇరవై ఎనిమిది చూసినప్పుడు నీతి మార్గమునందు జీవము కలదు అనే మాట మనము చూస్తూ ఉన్నాం. ఇది గొప్ప వాగ్దానముతో కూడిన ఈ యొక్క వాక్య భాగము. దాని త్రోవలో మరణమే లేదు, అనగా జీవమే ఉంది. నీతి మార్గము, నీతి సూర్యుడు మన ప్రభువైన యేసు క్రీస్తు, ఆయన మార్గమునందు జీవము కలదు. ఆయన మార్గము సత్యము జీవము అయి ఉన్నాడు. ఆయన మార్గము సత్యమైన మార్గము, జీవము కలది, ఎన్నడూ మరణము లేనిది. కాబట్టి దాని త్రోవకు వెళ్తే మనకు జీవము కలుగుతుంది, మరణము ఇక ఉండదు. అందువలన నా మాటలు విని యోహాను సువార్త ఐదు ఇరవై ఆరులో యేసుక్రీస్తు ప్రభు ఈ మాట చెప్పి ఉన్నారు. వాగ్దానముతో కూడిన ఈ లేఖనాల్ని పలికి ఉన్నారు. నా మాట విని, యేసుక్రీస్తు ప్రభు మాట విని నన్ను పంపిన వాని అందు, తండ్రి అందు విశ్వాసము ఉంచినవాడు, ఆ తండ్రి అందు విశ్వాసం ఉంచినవాడు నిత్య జీవము కలవాడు. అనగా ఇక ఫర్ ఎవరు తన యొక్క ఆత్మ జీవిస్తుంది అని అర్థం. ఈ శరీరము ఈ లోకంలో విధులు వేసినప్పటికీ ఆత్మకు కలకాలము నిత్య జీవము. వానికి తీర్పు లేదు, మరణం లేదు. కాబట్టి మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు. మరణం లేదు కాబట్టి, ఇక తీర్పు లేదు కాబట్టి డైరెక్ట్గా జీవమే దొరికింది. దాటి ఉన్నాడు. ఎంత బాగుందండి ఇది. దాటిపోవడం అనగా విశ్వాసం ఉంచుట ద్వారా, ఆ ప్రభువుని అంగీకరించుట ద్వారా ఆ యొక్క వారధి, మరణ వారధి, తీర్పు, ఆ ప్రకంపనలు, భయాందోళనతో కూడిన సింహాసనము, న్యాయమూర్తి ఆయన ఎంతో కఠినమైన తీర్పు తీర్చే ఆ దినమున నీవు ఎదురు పడవలసిన అవసరం లేదు. దాటిపోయి ఉన్నావు, జీవములోనికి దాటిపోయి ఉన్నావు అని, దాటి ఉన్నాడు అని ఆ ప్రభు యోహాను సువార్త ఐదు ఇరవై ఆరులో వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి నీతిని, నీతి మార్గమును మనం ఎంచుకొనుట, దాని అందు నడుచుట, దానిలో సాగిపోవుట అనేది జీవపు ఊటల వద్దకు చేరుటకే.
ఆ మరణము నుండి తప్పించుటకు గొప్ప ఆధారమవుతుంది. In the way of righteousness is life, and in the pathway thereof there is no death. <laughs> There is no death. Wonderful promise of God. It is everlasting promise, not for temporary, not for ten years, hundred years. It is forever and ever. You'll be with the Lord. You live forever. Your soul will live forever. Do you like it? Then move towards the righteous path and find the life and grab the life. May the Lord bless you. Amen.